హాయ్ హలో అందరికీ నమస్తే friends, welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు మన తోటలో నేను ఇప్పుడే హార్వెస్ట్ చేసి తీసుకొచ్చేసినటువంటి ఆకుకూరలు, కూరగాయలు అన్నమాట. అయితే ఇది మన తోటలో నేను మనకు అవసరమైనంత కరివేపాకునైతే ఈ రోజుకి తీసుకొచ్చేసాను. దీంతో పాటుగా మళ్ళీ మనం గోంగూరను కూడా, గోంగూర ఇలా తీసుకొచ్చేసి మొత్తం ఇలా అయితే తెంపేసి పక్కకు పెట్టేశాను. కొంచెం తోటకూర కూడా ఇంకా ఉంది తోటకూర, కాకపోతే ఎక్కువ వద్దు కొంచెం చాలు అని చెప్పేసి పప్పులోకి అయితే సరిపోతుంది అన్నట్టు తెచ్చేసాను. ఇది మన తోటలోని వామాకు, ఈ వామాకును కూడా తీసుకొచ్చేసాను. మన కరివేపాకు, గోంగూర, తోటకూర, వామాకు, అలాగే మన తోటలోని కాకరకాయ పళ్ళు, కాకరకాయలు. కాకరకాయ కూర అంటే చంటికి చాలా ఇష్టం. దీంట్లో ఒక ఆనియన్, ఒక టమాటా వేసి చంటి వరకు వండేస్తాను. ఇవి మన తోటలో కాసిన వంకాయలు. ఇంకొక కాయ కూడా ఉంది కానీ అవి కొంచెం ఎర్రెర్రగా సారాలు పండు పండిపోయినట్టుగా అనిపించేస్తూ ఉండడం వల్ల ఈ రెండు అయితే తీసుకొచ్చేసాను. ఒక బెండకాయ వెళ్ళింది మన తోటలో. అలాగే ఇన్ని మిరపకాయలు కూడా వెళ్ళినాయి అన్నమాట. మన తోటలో హార్వెస్ట్ చేశాను. పండు పండిన మిరపకాయలు. ఈ మిరపకాయలు బజ్జి మిరపకాయలు లాగే ఉన్నాయి కదా. ఇవి కొన్ని, ఇవి లేత మిరపకాయలు, ఇవి కారం మిరపకాయలు, అలాగే ఇవి జోంపళ్ళు. ఇవన్నీ ఈ రోజుకి నేనైతే మన తోటలో హార్వెస్ట్ చేసి తీసుకొచ్చేసాను friends. Okay friends, bye bye.